జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఇంట్లో స్ఫటిక శివలింగాన్ని మనము పెట్టుకోవచ్చా లేదా, పెట్టుకుంటే మనకి ఎటువంటి లాభాలు అనేవి ఉంటాయి అనేది ఈ వీడియోలో చూద్దామండి. హిందూ సాంప్రదాయంలో విగ్రహ ఆరాధనకు ఉన్న ప్రాముఖ్యత ఎంతో విశిష్టమైనది. ముఖ్యంగా శైవులు శివుని పూజ కోసం ఇంట్లో శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని నిత్యము పూజ చేస్తూ ఉంటారు. అయితే సాధారణంగా ఈ శివలింగాలు రాయితో కానీ లేదా లోహంతో కానీ తయారు చేసినవి ఉంటాయి. ఇవే కాకుండా కొంతమంది స్ఫటిక శివలింగాన్ని కూడా పూజిస్తారు. ఈ క్రమంలో స్ఫటిక శివలింగం ఇంట్లో ఉండవచ్చా, ఉంటే ఎలాంటి నియమాలు పాటించాలో కూడా మనము ఈ వీడియో ద్వారా మనందరము కూడా తప్పకుండా తెలుసుకోవలసిన విషయాల గురించి చూద్దామండి. సాధారణంగానే స్ఫటికం స్వచ్ఛత, పవిత్రతకు చిహ్నంగా భావిస్తారు. అంతటి స్వచ్ఛత ఉన్న స్ఫటికం శివరూపాన్ని సంతరించుకుంటే మరింత అపురూపం. ఈ స్ఫటిక శివలింగాన్ని పూజిస్తే అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని వాస్తు నిపుణులు, జ్యోతిష్య పండితులు కూడా మనకి చెబుతూ ఉంటారు. ఇంట్లో స్ఫటిక శివలింగం ఏర్పాటు చేసుకొని పూజిస్తే సానుకూల శక్తి పెరుగుతుందని, సకల శుభాలు కూడా కలుగుతాయని చెబుతారు. ఆ ఇంట్లో సంపద, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యానికి లోటు అనేది ఉండదు అని కూడా విశ్వసిస్తారు. కానీ ఇంట్లో శివలింగం ఉంటే కొన్ని నియమాలు పాటించాలని కూడా సూచిస్తారు. అవి ఏమిటి అంటే ఇప్పుడు మనము తెలుసుకుందాము. స్ఫటిక శివలింగం విషయంలో పాటించవలసిన నియమాలు. అలాగే కొంతమంది ఇంట్లో శివలింగం ఉంచుకోవచ్చా లేదా అనే సందేహం కూడా పడుతూ ఉంటారు. కానీ కొందరు పండితులు ఇంట్లో శివలింగాన్ని ఉంచుకోవచ్చు అని కూడా చెబుతున్నారు. అయితే ఈ శివలింగం పరిమాణము పెద్దదిగా లేకుండా బొతని వేలంత మాత్రమే ఉండాలంట. అంతకంటే ఎత్తుగా ఉన్న శివలింగము అనేది ఇంట్లో ఉంచుకుంటే వాస్తురీత్యా అంత శుభం కాదని కూడా అంటారు. అలాగే ఈ స్ఫటిక శివలింగం ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి మనము.
పాలు, పండు, నీళ్లతో నిత్యము అభిషేకించాలి. అభిషేకించిన తర్వాత శుభ్రం చేసి పువ్వులతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు అనేవి సమర్పించాలి. అలాగే ఈ స్ఫటిక శివలింగం ఇంట్లో ఈశాన్య మూల లేదా ఉత్తర దిశలో ఉంచి పూజ చేయడము అనేది శ్రేయస్కరమట, శుభప్రదము కూడా. అయితే ఈ స్ఫటిక శివలింగం నేరుగా నేలపై ఉండకూడదు, చిన్న పాలరాతిపై ఉండేలాగా చూసుకోవాలి. అలాగే శివలింగంపై జలధార పడేలా కూడా ఏర్పాటు అనేది చేసుకోవాలి. ఇంట్లో స్ఫటిక శివలింగం ఉన్నప్పుడు ఈ నియమాలు మాత్రము తప్పకుండా పాటించాలి. స్ఫటిక శివలింగము అనేది పూజించడం వల్ల ఫలితాలు ఏంటో కూడా మనము చూద్దాము. స్ఫటిక శివలింగాన్ని పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు కూడా కలుగుతాయి. ఇంట్లో ప్రతిరోజు స్ఫటిక శివలింగాన్ని పూజ చేస్తే ఆ ఇంట్లో ఐశ్వర్యం సిద్ధిస్తుందనేది ప్రగాఢ నమ్మకం. ఆ ఇంట్లో సిరి సంపదలు, ఆరోగ్యం బాగుంటుందని, మోక్షం లభిస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల కూడా శక్తి అనేది కలుగుతుందని, తద్వారా కుటుంబ సౌఖ్యము, మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందనేది విశ్వాసము. ఇంటికి వాస్తు దోషాలు సైతం తొలగిపోయాయని కూడా చెబుతారు. కాబట్టి నిత్యము స్ఫటికలింగాన్ని అభిషేకించడం వల్ల పిల్లల్లో జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందని, వ్యాపారంలో ఆటంకాలు అనేవి తొలగిపోయి వ్యాపార అభివృద్ధి అనేది కలుగుతుందని కూడా భావిస్తారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే నిత్యం స్ఫటికలింగాన్ని ఇంట్లో పూజించడం వల్ల సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. om namah shivay. జై వారాహి మాత.